వేములవాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం చేసింది. ఈ కార్యక్రమానికి MLA Chennamaneni Ramesh Babu, ZP chairperson Aruna Reddy ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మిర్యాల ప్రభాకర్ రావు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ గా ప్రమాణం చేశారు. దేశంలో ఎక్కలేని విధంగా రైతును రాజుగా చూడాలని సీఎం కేసీఆర్ కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు తెలిపారు. ఇక కొత్తగా ఎన్నికైన కమిటీకి ఆయన శుభాకాంక్షలు చెప్పారు.
దయచేసి.
రావుపేటలో జరుగుతున్నటువంటి మల్కపేట రిజర్వాయర్ పనులు తుది దశలో ఉన్నాయి. అది జరిగి అక్కడక్కడ 26,000 ఎకరాలు సిరిసిల్ల ప్రాంతానికి కాక మన నియోజకవర్గానికి 26,000 ఎకరాలు, కథలాపూర్ మేడిపల్లి మండలంలో ఒక 40,000 ఎకరాలు వస్తే తెలంగాణ రాష్ట్రంలోనే 1,00,000 ఎకరాలు దాటినటువంటి నియోజకవర్గం వేములవాడ నియోజకవర్గం. కాబట్టి సాగునీటి సమస్య అవకాశం ప్రపంచవ్యాప్తంగా మనకు ఉన్నది. ఎందుకంటే మన దగ్గర ఉన్నది సన్న చిన్నకారు రైతులు కాబట్టి సన్న చిన్నకారు రైతులకు సహకార సంఘమే గొప్పగా సాయం చేసేటువంటి సంఘం కాబట్టి సమీకృతంగా వారు పనిచేస్తారు. కాబట్టి రావుపేటలో జరుగుతున్నటువంటి మల్కపేట రిజర్వాయర్ పనులు తుది దశలో ఉన్నాయి. అది జరిగితే అక్కడక్కడ 26,000 ఎకరాలు సిరిసిల్ల ప్రాంతం కాక మన నియోజకవర్గానికి 26,000 ఎకరాలు, కథలాపూర్ మేడిపల్లి మండలంలో ఒక 40,000 ఎకరాలు వస్తే తెలంగాణ రాష్ట్రంలోనే 1,00,000.